రిటైర్మెంట్ రోజునే పెన్షన్ అని ఒక వార్త వచ్చింది, చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్డ్ అయిన రోజునే పెన్షన్ ప్రదానం చేయాలని ప్రధాన కార్యదర్శి మనోజ్ అహుజా లేఖ రాశారు. రాష్ట్ర ప్రభుత్వం విభాగాల అదనపు ప్రధాన కార్యదర్శులు, ప్రధాన కార్యనిర్వాహక కార్యదర్శులు, కమిషనర్లకు ఈ లేఖ జారీ చేశారు. ప్రతి నెల విరామం పొందిన సిబ్బందికి అదే రోజున పెన్షన్ మంజూరు చేసిన అభ్యర్థుల వివరాల్ని క్రమం తప్పకుండా ప్రధాన కార్యదర్శి కార్యాలయానికి దాఖలు చేయాలని సూచించారు. డిసెంబర్ ఏడవ తేదీలోగా ఈ జాబితా దాఖలు చేయాలని స్పష్టం చేశారు. మానవతా దృక్పథంతో దీర్ఘకాలం సిబ్బందిగా ప్రభుత్వ సేవలు అందించిన వారికి విరామం అనంతరం సుఖమయమైన జీవనం కొనసాగించేందుకు సకాలంలో పెన్షన్ మంజూరు ఎంతగానో దోహదపడుతుంది. ఉద్యోగ కాలంలో విజిలెన్స్, క్రమశిక్షణ చర్యలు, ఇతరేతర పరిస్థితులు నెలకొని ఉన్న పరిస్థితుల్లో రిటైర్డ్ అయ్యే కాలానికి ముందుగానే పరిష్కరించి సకాలంలో పెన్షన్ మంజూరుకు మార్గం సుగమం చేయాలని చీఫ్ సెక్రటరీ జారీ చేసిన లేఖలో పేర్కొన్నారు. ఈ మేరకు రెండు వేల పంతొమ్మిది సంవత్సరం డిసెంబర్ నెల పన్నెండవ తేదీన ప్రభుత్వం జారీ చేసిన ఇంతవరకు వాస్తవ కార్యాచరణకు నోచుకోవడంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు.